నేను ఆధార్ ఐడి ఒక్కటి కాదా? ఆధార్ ఐడి ఒక్కటి కాదా? మరి ఎట్లా రాదు ఒరిజినల్ ఏంటి? నెంబర్ ఒకటి రాదా? ఆ- ఆధార్ ఐడి నువ్వు కొట్టు నా పేరు రాదా?
సెల్లులో ఉంటే తీసుకోపోరు
ఆధార్ ఐడి చూపిస్తున్నా కదా.
సెల్లులో ఆధార్ ఐడి చూపెడుతున్నా ఆయన చెప్పిండు ఆయన చెప్పలే కదా అందుకోసం ఆయన తెచ్చిండు ఆమె చెప్పింది కరెక్ట్ అసలు ఆయన అట్లా చెప్పాలి సెల్లులో లేకుండా రియలే ఉందని ఆయన కూడా చెప్పాలి అట్లా
అరే ఎందుకు తెలియదమ్మా నువ్వు చదువుకోలేదా చదువుకోలేదా నాకు తెలియదా అరే పిల్ల నీకు అర్థమైతలే ఆధార్ ఐడి నువ్వు ఎక్కడన్నా కొట్టు నా పేరే వస్తది నువ్వు త్రూ అవుట్ ఇండియా కొట్టు నా పేరే వస్తది. అదే చూపిస్తున్నా కదా. సెల్ ఏంటి? నువ్వు జిరాక్స్ ఇవ్వట్లేవా?
నిజం మేడం ఆధార్ నెంబర్ మనం
బ్యాంక్ లో జిరాక్స్ ఇవ్వట్లేవా
ఇంట్లో ఉండదు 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 ఇంట్లో మా దాంట్లో ఉండదు మా దాంట్లో ఉండదు
మీషోలో కొడితే కూడా వస్తది
ఎందుకు తెలియదు ఏం చదువుకున్నావు నువ్వు?
మీషోలో కొడితే కూడా వస్తది
ఏం చదువుకున్నావు? ఏ నిన్ను కాదు అడిగేది.
ఆధార్ నెంబర్ సెల్వ మారేసుకోలే మేము డైరెక్ట్ ఏమా మిస్సా?
ఆధార్ అడుగుతున్నా ఈ పది రూపాయల గురించి సెల్ఫ్లెస్ మాటలు మాట్లాడుతున్నావు అరే ఆధార్ ఐడి చూపిస్తున్నావు కదా అరే ఎందుకు తెలియదు నువ్వు మాట్లాడుతూ మరి మరి మీరు ఎవరు మాట్లాడదు నేను ఒక్కదాన్నే వరుకున్నా ఇప్పుడు ఏంది మీ ప్రాబ్లం? డిఎం తో కాల్ మాట్లాడాలి అంతే.
లేదు, నువ్వు టికెట్ తీసుకోవాలి. నీ దగ్గర నువ్వు టి-
నేను టికెట్ తీసుకోవడం కాదు. నా ప్రా నేను ఒక్కటే చెప్తున్నా ten rupees is not a matter కాకపోతే మీరు ఇట్లా స్కీమ్ అన్నది మీరు కూడా మాకు హెల్ప్ చేసేటట్టే ఉండాలి కానీ మమ్మల్ని అడగడం ఏంది?
ఆ, చెప్పే నేను నీకు ఇప్పుడు టికెట్ ఇస్తా కదా సెల్లులో చూపించినా నాకు టికెట్ ఇచ్చిందని చెప్పు నువ్వు తర్వాత డిఎం గారికి డిఎం గారికి.
ఆ, ఎవరికి? సెల్లులో చూపించినా నేను మాట్లాడి తర్వాత ఎందుకు మాట్లాడతా ముందు మాట్లాడతా గానీ.
మాట్లాడు
ఆ, సెల్లులో కూడా ఐడి కార్డు ఒకటే కదా.
మాట్లాడు
నేను అనేది అది నేను ఐడి చూపించకపోతే ఓకే నేను మహారాష్ట్ర సమ్వేర్ ఎల్స్ నేను ఐడి చూపిస్తున్నా కదా ఎందుకు ప్రాబ్లం?
దగ్గర ఉండాలి, దగ్గర ఉండాలి, నీ దగ్గర ఉండాలి. సెల్లులో not allowed.